హలో అండి, ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి అయితే పార్ట్ టూ అనమాట. నిన్నైతే బావికి వెళ్ళడం అయితే పెట్టాను కదా మా బాబుది ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ రోజుది. సో ఇదైతే పార్ట్ టూ. ఇది వచ్చేసి మేము ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే మమ్మల్ని హస్బెండ్ నేమ్స్ అయితే అడుగుతారనమాట. సో ఈ సాంప్రదాయం మీకు ఉందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. చాలా సరదాగా ఉంటుంది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. సో అక్కడ రియల్ వాయిస్ అయితే పెడతాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you so much for watching. So చూసేద్దాం రియల్ వాయిస్లో.
ఏ మహేష్?
చాలా గుర్తురాదా?
సార్ చెప్పరాదే, కోమటి మహేష్ అని చెప్పరాదే.
నా పేరు రోజా.
నువ్వే అడగాల.
ఇప్పుడు వస్తా నేను నెక్స్ట్.
ఆగు, ఈయన- ఈయనే ఉండి ఆగు, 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 ఆగు.
ఆ, నువ్వురా, నువ్వు అడిగితే మంచిగా ఉంటుంది.
ఇక నువ్వు అడుగు అందరు.
ఇగో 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 అత్తయ్య అడుగురు, అత్తయ్య అడుగురు, అత్తయ్య అడుగురు, ఏ అత్తయ్య అడుగురు, అత్తయ్య అడుగురు, నువ్వు విన్నాను పడి
నువ్వు చెప్తా, నేను చెప్తా, నాకు భయమే లేదు.
ఆగు, వాళ్ళు రా- వాళ్ళు రాని ఇంకా వే. ముందు వాళ్ళు రాని, ముందు వాళ్ళు రాని.
పోయినసారి ఉన్నట్లేదు.
ఇవి పెట్టచ్చు కింద.
ఏం కన్నా
ఓ తల్లి
ఏ ఆగు ఆగు,
చెప్పు.
వదిన ఉండి వాడు.
అంతే అంతే, ఓ చెప్పాల్సిందే చెప్పాల్సిందే, అందరు చెప్పాల్సిందే.
ఏ ఏ ఆగా ఆగా,
చేపలు అమ్ముతాడు.
చేపలు తీసుకురా మరి ఆదివారం ఇవాళ.
పొద్దున వస్తే అయిపోయేది మంచిగా.
ఏ ఈ
ఏ చెప్పట్లే మంచిగా. పిన్ని నువ్వు కూడా రావాలా? పిన్ని కూడా వస్తుంది.
బిడ్డ
వస్తున్నది మర్చిపోతారా?
చెప్తా పట్టరాదు చేస్తాయ్యా.
ఏం చేస్తాయా?
ఇక మీ ముసలాళ్ళు అయిపోతుంది, మాదేముంది అయిపోయి.
రావాలా?
డాబా ఎక్కుతాడు అట్లా.
డాబా కావాలా?
కోమటి వెంకటేశ్వర్లు.
సీన్ కదా.
ఇంటి పేరు చెప్పు.
కోమటోళ్ళ కదా.
వెంకట నరసయ్య.
దా దా.
ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి హస్బెండ్స్ నేమ్స్ అడగడం అయితే. సో ఇది చాలా ఫన్నీగా ఉంటుంది కదా ఆచారం అయితే. ఇప్పుడు జనరేషన్ వాళ్ళైతే ఆల్రెడీ నేమ్స్ పెట్టే పిలుస్ పిలుస్తున్నాము. సో అప్పుడు వాళ్ళైతే కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. సో చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. అవునా కదా అనేది అయితే కామెంట్ చేయండి. Thank you so much for watching.